పోసానికైతే ఒక ఊరట అనుకోవచ్చు. ఏదైతే హైకోర్టులో కేసు వేశాడో దానికి అయితే ఒక ఊరట వచ్చింది. కానీ బెయిల్ అయితే రాలేదు ఇంకా. ఎందుకంటే చెప్పాను కదా, కేసుల మీద కేసులు అయితే బనాయించి అతనైతే తిప్పుతా ఉన్నారు రాష్ట్రం మొత్తం కూడా. ప్రస్తుతానికి పోసాని పైన అయితే హైకోర్టు ఏం చెప్పిందంటే మళ్ళీ వాయిదా వేసినప్పటికీ హైకోర్టు ఏం చెప్పింది, తొందరపాటుగా మీరు చర్యలు అయితే తీసుకోవద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అరెస్ట్ చేయొద్దని అయితే చెప్తుంది. ఎందుకంటే ఇట్లా చిన్న చిన్న గొడవలకి మామూలుగా ఆర్గ్యుమెంట్లకి పెద్దగా ఏమి ఉండదు కదా, శిక్షలు పెద్దగా ఏమి ఉండవు. దాని గురించి ఉద్దేశించి హైకోర్టు అయితే అలా అయితే చెప్పింది పోలీసులకైతే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, స్ట్రాంగ్గా ఉంటే కేసు పెట్టండి తప్ప ఇలా చిన్న చిన్న వాడికి అయితే పెట్టదని చెబుతుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే రకరకాల కేసులు పెడతా ఉన్నారు. ఒక పక్కన చిత్తూరులో, అనంతపురం, ఇటు కృష్ణా జిల్లా, ఒక జిల్లా అని లేదు, అన్ని జిల్లాలలో అయితే కేసులు అయితే నమోదవుతున్నాయి. దాదాపు 50 కేసులు నేను చెప్పారనుకుంటా. 50 కేసులు అంటే మామూలు విషయం కాదు కదా. ప్రతి స్టేషన్ కూడా కోర్టులకు వెళ్ళి మాకు రిమాండ్ ఇవ్వండి, అతన్ని మేము విచారిస్తామని ప్రతి చోట పోయి ఇదే చెప్తున్నారంట పోలీసులు అయితే. మరి ఎంతమంది దగ్గరికి వెళ్ళి రిమాండ్లో ఉంటాడు, ఎన్ని రోజులు రిమాండ్లో ఉంటాడని అయితే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అంతే, ప్రస్తుతం అధికారం చేతిలో ఉంది కాబట్టి ఎలాగైనా ఆడొచ్చు, ఏదైనా చేయొచ్చు ప్రస్తుతం టీడీపీ కూటమి గవర్నమెంట్లో అయితే. ప్రస్తుతానికైతే ఇది ఒక ప్రతీకార చర్య క్లియర్ కనిపిస్తుంది కదా. అది స్ట్రాంగ్ ఏం కాదు, కేసులు మరీ శిక్ష పడేంత కేసులు అయితే కావు, కానీ వేధింపు అనమాట. ఎప్పుడైతే అంతకుముందు పోసాని ఏదైతే వాళ్ళని అగ్రెసివ్గా కొంచెం మిగతా వాళ్ళు, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆలీ ఉన్నాడు. ఆలీ వచ్చేసి వైసీపీలో జాయిన్ అవ్వడం చూసాం. అప్పుడు చాలామంది విమర్శ కూడా చేయడం చూసాం. పవన్ కళ్యాణ్ తోటి చాలా సన్నిహితంగా ఉంటావు కదా, ఎందుకు వైసీపీలోకి వెళ్ళామని అతను చెప్పాడు, నా జగన్ అంటే ఇష్టం, ఆయన పనితీరు నాకు ఇష్టం అతనైతే వైసీపీలోకి వెళ్ళడం అప్పుడు విమర్శలు ఎదుర్కొన్నాడు. కానీ పవన్ కళ్యాణ్ కూడా పెద్దగా ఎక్కడ విమర్శించలేదు. తెలుగుదేశం నాయకులను కూడా పెద్దగా విమర్శించింది ఏం లేదు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ పోసాని అలా కాదు, పర్సనల్గా లైఫ్లోకి వెళ్ళి బూతులు తిట్టడము, రకరకాలుగా మాట్లాడడం చూసాం. దాని కారణంగా అయితే ఇబ్బంది పడుతున్నాడు. మరి ఆలీ చూశాడు కదా, ఎంత హుందాగా రాజకీయాల నుంచి తప్పుకున్నాడు, వైసీపీ నుంచి బయటకు వచ్చేసాడు, ప్రశాంతంగా తన సినిమా జీవితం అయితే మళ్ళీ కొనసాగిస్తున్నాడు. అక్కడ అదే పోసాని తప్పు చేశాడు. అప్పుడు అధికార బలంతో కావచ్చు, అధికార కండకవరం అంటారు కదా, దాంతో అయితే అతను ప్రవర్తించి ఈరోజు ఈ తిప్పలైతే తెచ్చుకున్నాడు. అందుకని ఇప్పటికైనా మిగతా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చూసాం రచ్చరవి కావచ్చు, ఇంకొక పర్సన్ ఉన్నారు కదా, కొంచెం అతిగానే వాగుతూ ఉంటారు. రచ్చ కాకుండా ఇంకొక పర్సన్ ఉన్నాడు, అతని పేరు కిరాకార్పి కావచ్చు. వీళ్ళందరూ కొంచెం కొంచెం కంటెంట్ మాట్లాడుతున్నారు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అన్ని రోజులు మనం ఒకేలా ఉండవు. ఎందుకంటే బూతులు లేకుండా పాయింట్ టు పాయింట్ మాట్లాడండి. ఇంతకుముందు వైసీపీ ఏమైనా తప్పులు చేసి ఉంటే వాటిని వేలెత్తి చూపించండి తప్ప, మరీ ఇప్పుడు మనం అధికారంలో ఉన్నామని అగ్రెసివ్గా వెళ్ళామంటే మటుకు వేరేలాగా ఉంటుంది కథ అయితే. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది. పోసానికైతే ఒకప్పుడు తిట్టాడు కాబట్టి ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది పోసాని.